హాయ్ అండి, ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కొన్ని విల్లాస్ అనేవి సేల్కి వచ్చినాయండి. ఇవి డైరెక్ట్ బిల్డర్ నెంబర్స్తో అయితే వస్తున్నాయి అన్నమాట. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి చాలు. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ నేను స్క్రీన్ పైన అయితే ప్రొవైడ్ చేస్తాను. టోటల్ వీడియో చూసిన తర్వాత మీరు బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ విల్లాస్ వచ్చేసరికి మనకి మంచి లొకేషన్లో ఉంది, మెట్రోకి దగ్గరలో ఉన్న విల్లాస్ అండి. నాగోల్ అనే ఏరియాలో ఉంటుంది. నాగోల్ మెట్రో స్టేషన్కి 10 మినిట్స్ డ్రైవ్లో అయితే మీరు ఇక్కడ నుంచి రీచ్ అయిపోవచ్చు. అన్ని విల్లాస్ వచ్చేసరికి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్తో ఉంటాయి. 2 గేట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఒకటి ఎంట్రన్స్, ఒకటి ఎగ్జిట్ గేట్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉన్న villas, ready to occupy villas ఉన్నాయన్నమాట. ఇందులో టోటల్గా మనకి 12 యూనిట్స్ అయితే ఉన్నాయి. వాటి యొక్క నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఒక శాంపిల్ విల్లా కూడా ఇందులో నేనైతే మీకు షూట్ చేసి చూపిస్తాను, చూడొచ్చు మీరు. టోటల్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. 30-40 ఫీట్స్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్తో విల్లాస్ అనేవి మనకు ఉంటాయి అన్నమాట. అలాగే క్లబ్ హౌస్ ఉంటుంది, పార్క్ ఉంటుంది. మనం ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చూసాము, క్లబ్ హౌస్ అనేది ఉంది. అలాగే మనకి పార్క్, చాలా స్పేసియస్ పార్క్ అయితే ఉందన్నమాట. క్లబ్ హౌస్కి వచ్చేసరికి మనకి AC, gym, indoor games, outdoor games, banquet hall అన్నీ అయితే కవర్ చేయడం జరిగింది. ఇందులో ఒక విల్లా అయితే నేను శాంపిల్గా తీసుకొని చూపిస్తానండి. మీరు ఖచ్చితంగా అవి టోటల్ వీడియో చూడండి, అన్ని డీటెయిల్స్ అయితే గ్యాదర్ అవుతాయి. అప్పుడు మీరు డైరెక్ట్ బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. ఈ గేటెడ్ కమ్యూనిటీ villas 200 స్క్వేర్ యార్డ్స్లో ఉంటాయి. ఈచ్ యూనిట్ వచ్చేసరికి 200 డూప్లెక్స్ విల్లాస్ అనమాట. ఇవన్నీ ready to move villas with bank లోన్తో వస్తున్నాయి అనమాట. ఈ వెస్ట్ ఫేసింగ్ విల్లా అనేది నేను శాంపిల్గా తీసుకుంటున్నాను. మీరు క్లియర్ కట్గా డ్రోన్ వీడియో అయితే డ్రోన్ వీడియో షూట్తో చూపిస్తాను చూడండి. మనకి ఎగ్జిట్ గేట్లో అయితే వచ్చేసరికి 100 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మంచి లొకేషన్, ఫ్రెష్ ఎయిర్ వస్తుందన్నమాట. చాలా పీస్ఫుల్ లొకాలిటీలో అయితే ఈ విల్లాస్ అనేవి ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విల్లాస్కి సంబంధించిన ఫొటోస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే డీటెయిల్స్ అన్నీ వాయిస్ రూపంలో ఉంటాయి, అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఓనర్ నెంబర్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచండి చాలు. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం 40 ఫీట్ రోడ్లో ఉన్న ఒక విల్లాని అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్తో ఉన్న విల్లా, డూప్లెక్స్ విల్లా అనమాట. 200 స్క్వేర్ యార్డ్స్తో కట్టిన విల్లా, పర్ఫెక్ట్ సైజ్తో అయితే ఉంటుంది. 36 by 50 size అయితే ఉంటుందన్నమాట. ఫేసింగ్లో 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ మనకి ఇవ్వడం జరుగుతుంది.
ఇది విల్లా ఫ్రెండ్స్. ఇది మనం పార్కింగ్ అయితే కవర్ చేస్తున్నాము. 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ విల్లా యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 2500 SFT అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 9500 పర్ SFTగా చెప్పడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అనమాట. ఎమ్యూనిటీస్కి ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకోకుండా 9500 పర్ SFTకి అయితే ఇవ్వడం జరుగుతుంది. రెడీ టు మూవ్ విల్లాస్ కాబట్టి మీకు ఆ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. మంచి లొకేషన్లో ఉన్న విల్లాస్. ఉప్పల్ మెట్రో, సారీ నాగోల్ మెట్రోకి వచ్చేసరికి 10 minutes డ్రైవ్లో అయితే మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మెయిన్ రోడ్కి కూడా, నాగోల్ టు బండ్లో కూడా మెయిన్ రోడ్కి కూడా అసెసిబిలిటీ ఈజీగా ఉంటుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా, పూజా రూము, స్పేసియస్ హాల్తో పాటు ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఇప్పుడు. 2 బెడ్రూమ్స్తో పాటు పూజా రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది పూజా రూము సపరేట్ డోర్తో అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ విత్ బాల్కనీ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. 2 బెడ్రూమ్స్కి కూడా 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి, 2 బాల్కనీస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. వెస్ట్రన్ స్టైల్లో అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు మనం బాల్కనీ అయితే చూస్తున్నాము. దీనికి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ అయితే మనం కవర్ చేస్తున్నాం అనమాట. మీరు చూడొచ్చు, చాలా స్పేసియస్ బాల్కనీ ఇచ్చారు. ఇది మనకి బ్యాక్ సైడ్ వస్తున్న బాల్కనీ అండి. ఇది ఇంకో బెడ్రూమ్ వచ్చేసరికి మనకి రోడ్ ఫేసింగ్తో, రోడ్ వ్యూతో ఉంటుంది అనమాట మనకి బాల్కనీ. అది కూడా నేను క్లియర్గా వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూము, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి బాల్కనీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఓన్లీ స్కెల్టన్ అయితే ఇస్తున్నారు. ఇంటీరియర్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. 9500 పర్ SFTగా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి వర్క్ అనేది పెండింగ్ లేదు, రెడీ టు ఆక్యుపై చేసుకోవచ్చు. ఇంటీరియర్ వర్క్ చేసుకున్న వాళ్ళు చేసుకుని ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. విండో. ఇప్పుడు మనం బాల్కనీ అయితే కవర్ చేస్తున్నాము. రోడ్ వ్యూతో ఉన్న బాల్కనీ ఫ్రెండ్స్ ఇది. 24/7 సెక్యూరిటీ ఉంటుంది.
ఓన్లీ ఓనర్స్ అలౌ చేస్తేనే ఇందులో ఈ కమ్యూనిటీలోకి అలా ఉంటుందన్నమాట. 24/7 సెక్యూరిటీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే 2 ఎంట్రన్స్ గేట్, ఒకటి ఎంట్రన్స్ ఒక ఎగ్జిట్ గేట్స్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా మంచి గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ఫ్రెండ్స్ ఇవి. అలాగే అసెసిబిలిటీ కూడా మనకి దగ్గరలో ఉంటుంది. మెట్రోకి కానీ ఎయిర్పోర్ట్కి కానీ చాలా దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఇటు నుంచి అవుటర్ రింగ్ రోడ్ కూడా మనకి చాలా నియర్ బై ఉంటుంది. గచ్చిబౌలి, మనం హైటెక్ సిటీ, మాదాపూర్ వెళ్ళాలనుకున్న అవుటర్ రింగ్ రోడ్ అయితే మనకి ఈజీగా మనం ఎగ్జిట్ నెంబర్ 9 నుంచి అయితే మనం ఎంటర్ అయిపోవచ్చు అనమాట. టోటల్ టెర్రస్ అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం, టోటల్ టెర్రస్ అయితే ఉన్నాం అనమాట. Thank you friends, thank you for watching. మీకు నచ్చినట్టయితే బిల్డర్ కాల్ చేసి మీ లైవ్ విజిట్ని అయితే కన్ఫర్మ్ చేసుకోండి. Take care, bye bye.